మనం చూస్తే మూడవ ధన్యత సాత్వికులు. సాత్వికత అనేటటువంటిది బలహీనత కాదు, కానీ ఇది ఈ సాత్వికం అనేటటువంటిది ఒక అదుపు అదుపులో వండుకొనవలసినటువంటి విధానం. ఓర్మి, ఓర్పు, దేహస్థితి యందు దేవుని సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు దేవుడిచ్చేటటువంటి వాగ్దానం ద్వారా సాత్వికులు కాగలరు. ఎప్పుడైతే మనం మన జీవితాల్లో పాపాలు ఒప్పుకుంటామో మనం సాత్వికులంగా మారిపోతాం. పశ్చాత్తాపం మన జీవితంలో కలుగుద్దో ఎదుటి వారిని ప్రేమించగలం. అనకూడని మాటలు మనం అనలేము, వినకూడని మాటలు మనము మరి వినలేము. ఈ సాత్వికత్వం అనేటటువంటిది యేసుక్రీస్తు వారి యొక్కే తగినది, కానీ మన జీవితంలో తగినది కాకపోవచ్చు కొన్ని సందర్భాలు. కొన్నిసార్లు మనము కొంచెం కొన్ని మాటలకి జవాబులు చెప్పలేము, ఎదుటి వారికి అది అసమర్థులుగా కనిపిస్తుంది. కానీ కొన్నిసార్లు మౌనమే జవాబు చెప్పుద్ది అంటారు. మౌనంగా ఉంటేనే తెలివి గలవారి పని, తెలివి గలవారి పని. నేను గత వారంలోనే ముందు వారంలోనే చెప్పినట్టున్నా మీతోటి. బౌద్ధ భిక్షువుడు ఒకడు అడుక్కోవటానికి వెళ్ళి ఒక ఇంటి దగ్గర అడుక్కుంటామంటే భౌతి భిక్షాందేహి అని అడుగుతుంటే ఆ ఇంటికి అలా యజమానుడు బయట కూర్చుని పేపర్ చదువుతా ఉన్నాడు. అతను ఇష్టం వచ్చినట్లుగా తిడుతున్నాడు, ఇష్టం వచ్చినట్లుగా తిడుతున్నాడు. కానీ ఈ బౌద్ధ భిక్షకుడు అతను తిట్టినంతసేపు ఏం మాట్లాడలేదంట. అతనికి ఆయాసం వచ్చి ఆగిపోయిన తర్వాత మరలా భవతి భిక్షాందేహి అని అన్నాడు. నేను ఎన్ని తిట్టినా నీకు సిగ్గులేదురా అని చెప్పి తిడుతుంటే నీలో ఇంత సహనం కలిగి ఉంటా కారణం ఏంటని అడిగినప్పుడు అప్పుడు ఆ బౌద్ధ భిక్షువుడు చెప్పాడట, నువ్వు తిట్టిన తిట్లన్నీ నా దగ్గరికి రాలేదు. ఒకవేళ నువ్వు తీసుకొచ్చి ఆహారం నాకు వేసావనుకోండి, ఆహారం ఎవరిది అని అడిగాడట. నేను ఆహారం నీకు వేస్తే ఆహారం అది నీది, నువ్వు ఆహారం ఇవ్వకుండా నీ దగ్గర ఉంచుకున్నావు అనుకో, ఆహారం ఎవరిది అని అడిగాడట. అది నాది, నాది నీకు ఇవ్వనంతసేపు అది నాది. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు నన్ను ఎన్నో తిట్లు తిట్టావు, ఆ తిట్లన్నీ నీ దగ్గరే ఉన్నాయి, నా దగ్గరికి రాలేదు. ఆ తిట్లు నేను స్వీకరించాలనంటే నీ దగ్గర నుంచి నేను ఏదో ఒకటి తీసుకోవాలి. కాబట్టి విలువలను గురించినటువంటి ఉపన్యాసాన్ని బౌద్ధ భిక్షువుడు చెప్పినప్పుడు ఆ ఇంటి యజమాని కొంచెం తలదించుకొని ఆలోచన చేయటం మొదలుపెట్టాడు. సాత్వికత్వము, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు.